Welcome to SM tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు గురువారం 15వ తేదీ జనవరి నెల 2026 సంవత్సరం. ఈ వీడియోలో ANATAPURAM టమాటా మార్కెట్లో stock ఎంత వచ్చింది, టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా ANATAPURAM మార్కెట్లో stock చూసుకుంటే 55,000 stock రావడం జరిగింది. 55,000 stock. నేటితో పోలిస్తే ఈరోజు stock 55,000 తక్కువగా వచ్చింది. సగానికి సగం stock తక్కువగా వచ్చింది. ఇక ANATAPURAM మార్కెట్లో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు, గోలీకాయలు 60 రూపాయల నుంచి మొదలై 100 రూపాయలు, 120 రూపాయల వరకు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 120 రూపాయల నుంచి మొదలై 150, 180, 200 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 200 నుంచి మొదలై 250, 280, 300 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు ANATAPURAM మార్కెట్లో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 350 రూపాయలు వేయడం జరిగింది. 350 రూపీస్. నిన్నటితో పోలిస్తే మార్కెట్ ఈరోజు 80 రూపాయల ధర పెరిగింది. నిన్న 270 టాప్ rate, ఈరోజు 350 టాప్ rate. stock తక్కువగా రావడం వల్ల ఈరోజు ధరలు పెరిగాయి. మనకు యావరేజ్గా చూసుకుంటే 150 రూపాయల నుంచి 200, 250, 280 రూపాయల వరకు ఎక్కువ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.